సో ఆంధ్ర పీపుల్కి నా హృదయపూర్వక అభినందనలు. I thought so అనమాట. అబ్బా ఏమన్నా గెలిచిందా? పాయింట్ ఏంటంటే ఇప్పుడు it's your you guys time, okay. ఇప్పుడు ఎవరైతే గొర్రె బిడ్డలు ఉన్నారు ఇప్పుడు ఎవరైతే గొర్రె బిడ్డలు ఉన్నారు ఎస్పెషల్లీ మధ్యలో చాలా న్యూస్ వచ్చినాయి ఆంధ్ర నుంచి. టెంపుల్స్లో వచ్చేసి విగ్రహాలు వాళ్ళ కొట్టడము, మాస్ లెవెల్లో కన్వర్షన్స్ మాస్ లెవెల్లో conversions in some areas of Andhra, okay. And దాంతోపాటు ఇన్స్టాగ్రామ్లో గొర్రె బిడ్డలు హిందూ గ్రంథాలు, ఓకే, మైథాలజీ మీద ఏమంటారు వాటిని, గలీజ్గా మాట్లాడము, తప్పు మాట్లాడము, రాంగ్గా పోర్ట్రేట్ చేయడము, ఇవి అట్లాంటి కాంటెంట్ క్రియేటర్స్ మొత్తం ఆంధ్ర నుంచే. ఇవి అట్లాంటి కాంటెంట్ క్రియేటర్స్ మొత్తం ఆంధ్ర నుంచే. I'm damn sure ninety percent of those content creators are from Andhra. ఇప్పుడు it's you guys time అనమాట. ఇప్పుడు it's you guys time అనమాట. అలానే ప్రొఫైల్ పక్కన పెట్టుకోండి, okay. No one is there to protect them for now, okay. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మెల్లమెల్లగా అందరు నేర్చుకుంటూ వెళ్ళండి. No one is there to protect them for now, okay. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మెల్లమెల్లగా అందరు నేర్చుకుంటూ వెళ్ళండి. మీ లోపల పగ ప్రతీకారం ఇంకా బతుకుంటే, మీ లోపల పగ ప్రతీకారం ఇంకా బతుకుంటే, మీ లోపల పగ ప్రతీకారం ఇంకా బతుకుంటే, లేదు బ్రో మా దగ్గర పగ ప్రతీకారం ఏం లేదు, మేము బతికేస్తాం ఎట్లా పడతా అంటే బతికేయండి.
సో ఈ రీల్ ఒక సీరియస్ టాపిక్ మీద అనమాట. ఏపీ అండ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు టూ ల్యాక్ ప్లస్ పీపుల్కి అన్యాయమైంది. విషయం ఏంటంటే బేడ బుడగ జంగం వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నారు. But especially A P and Telangana separate అయినప్పుడు ఏమైందంటే టూ ల్యాక్ ప్లస్ పీపుల్ ఏపీలో ఉండిపోయారు. స్టేట్ సపరేట్ అయినాక ఏపీ ఏమన్నదంటే ఈ పర్టికులర్ కులం వాళ్ళు ఏపీలో లేరు తెలంగాణలో ఉన్నారని చెప్పి డిక్లేర్ చేసింది. డిక్లేర్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? They are indirectly illegal immigrants. అర్థమైందా? గవర్నమెంట్ రికార్డులకు రారు, వాళ్ళకి క్యాస్ట్ ఉండదు, ఓకే, గవర్నమెంట్ జాబ్స్ రావు. ఇప్పుడు వీళ్ళు ఈజీ టార్గెట్ అయిపోయారు మతం మార్పిడికి. ఇప్పుడు వీళ్ళు ఈజీ టార్గెట్ అయిపోయారు మతం మార్పిడికి. ఇప్పుడు వీళ్ళు ఈజీ టార్గెట్ అయిపోయారు మతం మార్పిడికి. ఓకే, వీళ్ళని ఏమన్నా వచ్చి మీరు మతం మార్చుకొని మీకు క్యాస్ట్ వస్తుంది, క్యాస్ట్ వస్తుంది వీళ్ళకి గవర్నమెంట్ జాబ్. లేదు మేము మతం మార్చుకొని ఇట్లనే ఉంటే మన అన్న వాళ్ళకి ఏమవుతుందంటే టెన్త్ వరకు చదివిస్తారు వాళ్ళ పేరెంట్స్, సరే మనకి ఎట్లైనా గవర్నమెంట్ జాబ్స్ రావు కదరా, ఏం చదువుకుంటే లైట్ తీసుకో బిజినెస్ పెట్టుకుంటారు. అండ్ వీళ్ళు చైల్డ్ మ్యారేజెస్ కూడా టార్గెట్ అవుతున్నారు because.
చూసారు కదా, పగా ప్రతీకారాలుంటే పగ తీర్చుకోమని హిందూ సహోదరి సహోదరులకు పిలుపునిస్తున్నాడు. ఈయనకి ల్యాక్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఎలా పోర్ట్రే చేస్తున్నాడంటే, జగన్ ఉండడం వల్ల జగన్ jesus ని కూడా నమ్ముతాడు కాబట్టి హిందువులందరూ నిజదేవుని తెలుసుకుని కన్వర్ట్ అయిపోవడానికి కారణం జగన్ అన్నట్టు పోర్ట్రే చేస్తున్నాడు సోషల్ మీడియాలో. జగన్ ఓడిపోయాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళని కాపాడడానికి ఎవరూ లేరని క్రిస్టియన్స్ అందరి మీద పడిపోయి ఒకళ్ళొకరు కొట్టుకుని చచ్చిపోండి, మానవత్వం కూడా పక్కన పెట్టి మత గొడవలు పెట్టుకుని ప్రతీకారం తెచ్చుకోండి అని ఏమాత్రము మనస్సాక్షి లేకుండా హ్యుమానిటీ పక్కన పెట్టి ఈయనని ఫాలో అవ్వే వాళ్ళందరికీ ఇలా విషాన్ని ఎక్కిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళ మీద వీడియో చేయడం కూడా వేస్టే. ఎందుకంటే ఈ జనరేషన్లో ఇలాంటి వాళ్ళందరూ క్రిస్టియన్స్ మీద పడడానికి పుట్టగొడుగుల్లా లేస్తున్నారు. కానీ సమాజంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలియాలి కదా. ఇంకోటి ఏంటి, మాస్ కన్వర్షన్స్ అంట. ప్రతి హిందువు matamarpidi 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 అంటూ వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటున్నారు.
భయం చేతో లేకపోతే ఒక లోపం చేత మతం మార్చబడ్డవారే. జ్ఞానానికి సంబంధించిన అయితే మారిన వాళ్ళు కాదు కదా. ఏం జ్ఞానం ఉంది చెప్పండి? ఏం జ్ఞానం ఉండి మనం మతం మారాలి చెప్పండి? మేము కూడా మారిపోతాం.
కన్వర్ట్ అయిపోతున్నారని ఏడ్చే ముందు ఒక్కసారైనా కన్వర్ట్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మారుతున్నారు, అంత అవసరం ఏమొచ్చింది, మంది సనాతన ధర్మం కదా, ముక్కోటి మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు కదా మనకి, మీకు అంత కర్మ ఏమొచ్చింది అని ఎప్పుడైనా వెళ్ళి అడిగారా? అలాంటి ప్రయత్నాలు ఎప్పుడైనా చేశారా? చేస్తే మా మీద మీకు అంత హేట్రెడ్ ఎందుకుంటుంది? ఏమన్నా అంటే పాస్టర్లు మతం మార్చేస్తారు, స్వస్థత వస్తుందని, డబ్బులు వస్తాయని లేనిపోని ఆశలు చూపి బట్టలు మార్చేంత ఈజీగా మనసులో ఉన్న మనసులో నాటుకుపోయిన చిన్నప్పటి నుండి దేవుడిపై ఏర్పడ్డ బలమైన నమ్మకాన్ని ఈజీగా చాక్లెట్ ఇచ్చి మార్చేసేంత టెక్నిక్స్ ఉన్న వాళ్ళు మీరు మీరే మార్చేస్తున్నారని మీ పరువు మీరే తీసుకుంటున్నారు. నేను అడుగుతున్నాను, చాక్లెట్ ఇచ్చి మారిపో అంటే మారిపోయేంత మీ సనాతన ధర్మం అంత వీకా? వీళ్ళు ఏమంటారంటే పాస్టర్లు అందరూ hinduism మీద, హిందూ దేవుళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ వాళ్ళ హేటర్ని నింపుతారు అంటారు. ఈయన ఏం చేస్తున్నాడో ఒకసారి చూడండి.
అందుకని మన ధర్మం నుంచి అవతలకి మార్చాలి అంటే ముందు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళే ఎత్తుగడ వేస్తారమ్మా. వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ముందు ఆడవాళ్ళు ఏదో కష్టంలో ఉంటారు. ఫస్ట్ ఆడవాళ్ళనే మెల్లిగా టార్గెట్ చేసి పిలుస్తారనమాట. వాళ్ళైతే ఏడుపులోనో బాధలోనో టక్కుమని విషయం అంతా కక్కేస్తారు. ఈ విషయం అంతా కక్కింది మొత్తం తీసుకుంటాడు ఈ పాస్టర్ గారు. తీసుకున్న తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు రమ్మంటాడు. నాలుగు రోజులు వచ్చిన తర్వాత ఐదో రోజు ప్రభువుకి నీ ఒంటి ముందు ఉన్నది ఏదైనా సమర్పించాలి అంటాడు. అని చేతికున్న గాజులు తీసి స్వామి దగ్గర పెట్టేయమ్మా, ఒకటి అర్పించు అంటాడు. ఆవిడ ఏం చేస్తుంది, గాజులు తీసి ఇక్కడ పెడుతుంది. మూడు రోజుల పాటు చూస్తాడమ్మా వాడు. ఏమిటి తెలుసా, ఆ ఇంట్లో నిజంగా మగోడు కనుక ఉంటే ఏమేం రోగమా, చేతికి గాజులేవి అని అడుగుతాడు కదా. అది అడగలేదు, మూడు రోజుల పాటు ఇక్కడే గాజులు ఉన్నాయి అంటే ఆ ఇంట్లో మగవాడు లేడు, అడగగలిగే దమ్ము ధైర్యం ఉన్నవాడు లేడు. అప్పటి నుంచి మొదలు పెడతాడు కన్వర్షన్. అర్థమైందమ్మా? తర్వాత మెల్లిగా బొట్టు తీయించడం ఇవన్నీ.
ఈయనకిలాగా వాడు వీడు అనే కుసంస్కారం మనకి లేదు. పాస్టర్లు అంటారంట స్వామివారికి గాజులు అర్పించమంటారంట. మరి మన చర్చిలో స్వాములు ఎవరున్నారో తెలియదు మనకి. ఓ వీళ్ళ గుడుల్లో అలా జరుగుతుంది అనుకుంటా. పోనీ ఆవిడ ఇచ్చిందే అనుకుందాం. ప్రేమతో ఇచ్చిన ఆవిడకి ప్రాబ్లం లేదు, మధ్యలో ఈయనకేంటి? వీళ్ళు గుడిలో ఇవ్వలేదని ఆడవాళ్ళ కష్టాన్ని అడ్డు పెట్టుకుంటారంట. నాకు ఇక్కడ డౌట్ వచ్చింది, లెక్క ప్రకారం ఆమె హిందూ, హిందూ పూజలు చేస్తుంది. మరి గుడిలో ఉన్న దేవుడు ఆమె కష్టాన్ని తీర్చలేదనే కదా, అది మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. ముక్కోటి మంది దేవుళ్ళు దేవతల్లో ఆమె కష్టాన్ని తీర్చడానికి ఒక్క దేవుడు కూడా లేడా మీ దాంట్లో? ధర్మ ప్రచారాలంటూ పూజారులు లేదు, బాబాలు లేరు, సామాన్యులు లేరు, ధనికులు లేరు, ఇలాగా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ మనుషుల్లో హేట్రెడ్ని నింపుతున్నారు. అది కూడా ఈ పది సంవత్సరాల్లోనే. అది కూడా ఎందుకో మీకు అందరికీ తెలుసు. ఇంకో ఐదు సంవత్సరాల పాటు ఇలాగే ఉంటుంది, ఇంతకన్నా డబ్బులు ఉంటుంది. యూట్యూబ్లో కొన్ని వందల వేల టెస్టిమోనీస్ ఉంటాయి. హిందువులే డైరెక్ట్గా దేవుని చూసినట్టు ఎన్ని గుడులు తిరిగినా సరే చివరికి యేసుప్రభువే స్వస్థపరిచినట్టు, ఆయన స్వయంగా మాట్లాడినట్టు, చాతబడి నుంచి విడిపించినట్టు, శాపాల నుండి విడిపించినట్టు, కష్టాల నుండి విడిపించినట్టు. ఎప్పుడు కూడా హిందువులు కష్టం వచ్చిందని ముందే matamarpidi అవ్వరు. కష్టాన్ని తీసివేశాడు కాబట్టే మతం కాదు, వాళ్ళ మార్గాన్ని మార్చుకుంటారు. దాన్ని మీరు matamarpidi అంటూ మీ పరువుని మీరే తీసుకుంటారు. పల్లెటూరులో పిట్టకథలు చెప్పుకుంటూ మనుషుల్ని మభ్యపెట్టేవారు. కానీ ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ కాబట్టి ఏది నిజ నిజాలో తెలుసుకుంటూ నిజ దేవుని తెలుసుకుంటుంటే క్రిస్టియానిటీ రేట్ ఇండియాలో ఎక్కువైపోతుందని, మేరీ అలాగా, మేరీ ఎలాగా, యేసుప్రభు ఎలాగా అలాగా అంటూ తప్పుడు బోధలు చేస్తూ మనుషుల్లో హేట్రెడ్ని నింపుతూ క్రిస్టియన్స్ మీద, క్రిస్టియన్ దేవుడి మీద చెడు అభిప్రాయం కలిగించేస్తే మన ధర్మం తరతరాల పాటు ఉంటుందని కలలు కంటున్నారు. నిజదేవుని తెలుసుకుని మారడం, మనసు మార్చుకోవడం, దాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. దేవుడు అని అంటే మనసుకు సంబంధించింది, సర్టిఫికెట్కి సంబంధించింది కాదు. ఇంకపోతే హిందూ మిథాలజీ మీద తప్పుగా పోర్ట్రే చేస్తున్నారు, తప్పుగా చూపిస్తున్నారు అని వాళ్ళందరూ అంట ఆంధ్ర నుండి వచ్చిన వారే అంట. మీకులా పిచ్చి పిచ్చి ట్రోలింగ్స్ చేసే వాళ్ళని క్రిస్టియన్స్లో ఒక్కరినైనా చూపిస్తారా?
యేసు ప్రభు పరిశుద్ధాత్మకి పుట్టాడని అంటారు కదా, మరి ఆత్మకి మొడ్డెక్కడ ఉంటుంది అని.
ఆర్ ఇంకెవరైనా noted people who claim themself as a గొర్రెలు క్రిస్టియన్స్. వీళ్ళు ఎవరు క్రిస్టియన్స్ కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు. గొర్రెల దగ్గరే వాళ్ళ దేశాల్లోనే ఎక్కువ వ్యభిచారం వాళ్ళ దగ్గరే, కానీ చెక్ చేసుకోండి రిపోర్ట్స్. ఎక్కువ క్రైము వాళ్ళ దగ్గరే, ఎక్కువ పెంకుతీత వాళ్ళ దగ్గరే, ఇంకేమిట్రా ఉంటాయి ఇలాంటివి. ఎక్కువ స్లాటర్ హౌస్ వాళ్ళ దగ్గరే, విత్ గణాంకాలు అనగా రికార్డ్స్, నా సొంతం ఏం కాదు.
అసలు ప్రపంచంలో వేస్ట్ ఫెలోసే పాస్టర్లు.
ఎడారి మతాల్లో ఒక్క అమ్మని చూపించమను.
మరేముందంటారు?
ఎవరైనా ఆ పేరు పెట్టుకోవాలంటే దేనికి పెట్టుకోవాలి చెప్పు? ఆవిడ ఎలా ఓ గొప్ప స్త్రీ అవుద్ది చెప్పు, ఓ గొప్ప తల్లి అవుద్ది చెప్పు. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కి ఏడ్చాడని, ఎవరికన్నది ఎవరికన్నది ఎవరికన్నది? ప్రాక్టికల్గా ఏమైనా ఉంటుందా అందులో? లాజిక్ ఏమైనా ఉందా? చరిత్ర ఏమైనా ఉందా? ఎవరికన్నది? ఇది అతని పేరు జోసెఫ్ కార్పెంటర్. పెళ్ళికి ముందు వీడికి పిల్లోడు అంటే వీళ్ళు ఏమంటారు? దేవుడు కమ్ముకున్నాడు, యెహోవా కమ్ముకున్నప్పుడు పుట్టాడు అని చెప్తారు. దానికి ఎవిడెన్స్ ఏం లేవే.
ఓకే.
చరిత్ర ప్రకారం అయితే ప్యాంతర్ అనే ఆయన జర్మనీ సైనికుడి ద్వారా ఈ పిల్లోడు పుట్టాడని. అందుకే మీరు చూడండి, bible ఇంగ్లీష్లో చదవండి, ఎక్కడ యేసు వాళ్ళ అమ్మాయి అమ్మ అని పిలవడు.
పిలవడా?
మంట నాన్న ఎవరో ఎంతమంది నాన్నలో చెప్పుకోలేని స్థితిలో ఇతను పెట్టిందిగా. మరి ఎలా పిలుస్తాడు? పుట్టకనే డౌట్ఫుల్ చేసింది కదయ్యా.
నాకు క్రిస్టియానిటీ ఇస్లాం అంటే పడకపో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అంటే పడకపోవటం కాదు, క్రిస్టియానిటీ ఇస్లాం అంటే పడదు. కారణం ఏంటి అంటే ఆ మతం చెప్తున్న సిద్ధాంతంలోనే హింస, లేకపోతే ఆ మతం చెప్తున్న సిద్ధాంతంలోనే మత మతోన్మాదం ఉంది.
ఇప్పుడు చచ్చిపోయిన శవాలను పెట్టుకుని ప్రేయర్లు చేస్తున్నారంటే శవాలు కంపు కొట్టేదాకా ఇట్లా ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉన్న పేషెంట్లని వీళ్ళు తయారు చేస్తున్నారా లేదా?
అవసరం లేదు ఈ పుస్తకం.
యెహోవా లేడు, బొంగుగాడు లేడు, ఎవ్వడు లేడు సార్ ఇక్కడ. అంత సోది, అంత ఒక చెత్త పుస్తకం, ఒక పనికి మాలిన పుస్తకం. ప్రపంచానికి కానీ ముఖ్యంగా భారతీయులకు అసలు ఏమాత్రం సంబంధం లేని ఈ పుస్తకాలని, దరిద్రపు కొట్టు పుస్తకాలని తీసి అవతల పడేసి ముడ్డి తుడుచుకోవాలి సార్. ఈ పే- ఈ పుస్తకం పేపర్లతోటి, bible తోటి ముడ్డి తుడుచుకోవాలి కేవలం.
మ- మళ్ళీ దీన్ని తీసుకొచ్చి.
పదిసార్లు ఒక అబద్ధాన్ని రిపీట్ చేస్తే అదే నిజమని నమ్ముతారంట. అందుకే క్రిస్టియన్స్ మీద, bible మీద తప్పుడు నెరేటివ్స్ని క్రియేట్ చేసి ఇన్స్టా పేజెస్, యూట్యూబ్ ఛానల్స్ రోజుకొకటి పుట్టగొడుగుల్లా పుడుతున్నా సరే మేము మనుషుల్ని ప్రేమించి మనుషుల బిలీఫ్స్ని కించపరచకూడదని ఎప్పుడూ తప్పుగా వీడియోలు చేయలేదు క్రిస్టియన్స్ ఎవరు. కానీ లిమిట్ని క్రాస్ చేసి మితి మీరిపోతున్నప్పుడు మీ గ్రంథాల్లో ఉన్నవే మేము బయట పెడుతున్నాం. ఉన్నవే బయట పెడుతుంటే మీకు అంత కోపం వస్తున్నప్పుడు లేనివి ఇలా క్రియేట్ చేసి పోర్ట్రే చేస్తుంటే మీ జోలికి రారంటారా? మీ గ్రంథాల్లో ఉన్నవి చదువుతుంటేనే మీకు బూతుల్లాగా అనిపిస్తుంటే మా పవిత్ర గ్రంథాన్ని పట్టుకుని నోటుకొచ్చింది వాగుతుంటే చదివి వినిపించకుండా ఎలాగుంటాం? అయినా వినిపించట్లేదంటే అది మా సంస్కారం. ఖురాన్ మీద ఇలాంటి పిచ్చి వీడియోలు చేయగలుగుతారా మీరు? చేయరు. ఎందుకంటే వాళ్ళు ఊరుకోరు. అంటే మేము సహనం చూపిస్తున్నామని, ప్రేమ చూపిస్తున్నామని, ఏం యాక్షన్స్ తీసుకోవట్లేదని రెచ్చిపోతున్నారు. డియర్ క్రిస్టియన్స్, ఇలాంటి వాళ్ళందరినీ సోషల్ మీడియాలో మీరు ఆల్రెడీ చూస్తున్నారు. మనం ఎప్పుడూ ప్రేమనే చూపించాం కానీ ద్వేషాన్ని నింపలేదు, ద్వేషించలేదు. హిందువైనా ఎవరైనా, ఏ మతస్థుడైనా మంచి మనసుతో ఆకలేస్తే అన్నం పెట్టాం, చదువు రాకపోతే చదువునిచ్చాం, తోటి హిందువుల్నే కులం పేరుతో వెలివేసినప్పుడు హక్కును చేర్చుకున్నాం, వైద్యాన్ని అందించాం, ఎప్పుడూ ప్రేమనే చూపించాం. భారతదేశ చరిత్రే కాదు, ప్రపంచ చరిత్రలో చూసుకుంటే ఎక్కడా మనకింత మచ్చలేదు. అట్టి ప్రేమ మనది. అంత్య దినాల్లో సువార్త చెప్పడం పోయి ఇలాంటి వాళ్ళకి సమాధానాలు ఇచ్చుకుని స్టేజ్లోకి మనం మెల్లమెల్లగా వెళ్ళిపోతున్నాం. పదిసార్లు ఒక అబద్ధాన్ని నిజమని చెప్పే అబద్ధాన్ని కూడా నిజమని నమ్మే రోజులు ఇవి. కొన్ని ఇయర్స్కి ఏమవుతుందంటే వీళ్ళ చెప్పే చెడు ప్రచారాలన్నీ, ఫేక్ నెరేటివ్స్ అన్నీ నిజమని నమ్ముతారు. ఇప్పటికే చాలా బుక్సే వచ్చాయి అలాంటివి. రానున్న రోజుల్లో వాళ్ళే మనకి తప్పుడు బోధలు చేస్తారు. వాళ్ళ ధ్యేయం ఇదే, నిజదేవుని తెలుసుకోవడం తుడిచిపెట్టాలని. సువార్తను అందించాల్సిన మనము రేపు రానున్న రోజుల్లో సంజాయిషీలు ఇచ్చుకున్న పరిస్థితిలో మనము రాబోతున్నాం. అది ఎప్పుడంటే ఇలాంటి వాళ్ళందరినీ ఎటువంటి యాక్షన్స్ తీసుకోకుండా వదిలేసినప్పుడు. ఉన్నవి చెప్తేనే పెద్ద పెద్ద హల్చలు చేసి జైల్లో పెట్టించి ఉద్యోగాలు ఊడిపించి కొట్టి చంపే వాళ్ళకే అంతుంటే, నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్న మనం ఫేక్ నెరేటివ్స్ని, ఫేక్ వర్సెస్ని, bible ని తప్పుగా చూపిస్తూ నిజాన్ని వక్రీకరించి మాట్లాడి వీడియోలు, పోస్టులు, పేజెస్, ఛానల్స్ ఇలా రోజుకి ఎన్ని పుట్టుకొస్తున్నా సరే పెద్ద పెద్ద పేర్లున్న పాస్టర్స్, సర్కిల్స్ ఉన్న పాస్టర్స్ దీని గురించి, మన దేవుని గురించి, మన దేవునిపై వేస్తున్న నిందల గురించి మాట్లాడే తీరిక, ఓపిక, పౌరుషం యాక్షన్స్ తీసుకునే బాధ్యత ఏమీ లేకపోయింది. మన చర్చకి సంఘస్థులు వస్తే చాలు, మనల్ని ఏమనుకున్నా ఉంటే చాలు, ఇవన్నీ జరుగుతాయని ముందే ప్రాఫెసీస్ ఉన్నాయి కదా అని అంటారు. నిజమే, పౌలు గారు రెండు సంవత్సరాలు వాదించలేదా? వాదిస్తూ సువార్తను ప్రకటించలేదా? విగ్రహారాధన మారి నిజదేవుని తెలుసుకోలేదా? దేవుడే దిగొచ్చి అవన్నీ చేయాల్సి వస్తే సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని ఎందుకు చెప్తారు? ఎందుకు బాధ్యతనిస్తారు? అంత అన్యాయంగా మన దేవుణ్ణి మనల్ని అంటుంటే ఏమీ చేయలేని పరిస్థితిలో క్రైస్తవుడు, పెద్ద పెద్ద పాస్టర్స్ ఉన్నారు. ఉండి ఏం లాభం? ఖండించే పాస్టర్స్ కొంతమందే ఉన్నారు. కాదు, సాతానుపై పోరాడే పాస్టర్స్ కొంతమందే ఉన్నారు. ఎలా అనగా మనం పోరాడేది మనుషులతో కాదు, శరీరాలతో కాదు, ఆత్మలతో, దురాత్మలతో, సాతాను సమూహంతో. వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలు ఎలా ఉన్నాయంటే బిలీవర్సే ఇది కూడా నిజమే అని నమ్మే స్టేజ్లో ఉన్నాయి. నిజమే, సువార్తను ఎవరు ఆపలేరు. సువార్త మీద, మన దేవుడి మీద ఉండే రాబోతున్న చెడ్డ వార్తలు, చెడు ప్రచారాలు కూడా ఎవరూ ఆపలేరు. సువార్తను అందించి మనకు బాధ్యత ఇస్తే మౌనంగా ఉంటున్నావు చూడు, తప్పు వాళ్ళది కాదు, తప్పు నీది. ఒక క్రైస్తవుడు ప్రశ్నించకుండా ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఇదే ఏకదాటిగా జరగబోతుంది, జరుగుతుంది ఆల్రెడీ. ఒకప్పుడు అన్ని మతాల వారు ఎలాగా కలిసిమెలిసి ఉండేవారు మన చుట్టుపక్కల, మన ఇంటి పక్కల. ఇప్పుడు క్రిస్టియన్ అని అనగానే విరుచుకుపడుతున్నారు, మత మార్పులు అంటున్నారు, ఒక టెర్రరిస్ట్ని చూసినట్టు చూస్తున్నారు. దీనికి కారణం డబ్బులు ఇస్తున్న కొన్ని ముఠాలు. వాళ్ళనైతే మనం ఆపలేము, కానీ క్రిస్టియానిటీ మీద, మన దేవుడి మీద వచ్చే హేట్రెడ్ని మాత్రం ఆపడం నీ నా చేతుల్లోనే ఉంది. రాకడొచ్చేలోపు నువ్వు మేలుకో, నీ పక్కనున్న వాళ్ళని లేపు.